నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జె.ఎన్.టి.యులో ఆంధ్ర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ జయంతి. పలువురికి పురస్కారాలను అందజేసిన వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ సిఎస్ఆర్కే ప్రసాద్. నెల్లూరు ఘటనకు కూటమి ప్రభుత్వం రాజకీయ రంగు పులుముతోంది. పరామర్శకు వెళ్లిన వారిని అడ్డుకుంటున్నారన్న వైసీపీ ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు, జిల్లా ఇన్ఛార్జ్ దాడిశెట్టి రాజా. కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద పారిశుధ్య కార్మికుల ధర్నా. కార్మికుల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని డిమాండ్. ఇంకా డీటెయిల్స్ చూస్తే, ఆంధ్ర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ జయంతిని పురస్కరించుకుని కాకినాడ జె.ఎన్.టి.యు యూనివర్సిటీలో డొక్కా సీతమ్మ స్ఫూర్తి పురస్కారాల ప్రదానోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్ర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ జయంతిని పురస్కరించుకొని కాకినాడ జె.ఎన్.టి.యు యూనివర్సిటీలో డొక్కా సీతమ్మ స్ఫూర్తి పురస్కారాల ప్రదానోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. రాజమండ్రి కేంద్రంగా పనిచేస్తున్న Pan Indian Socio Cultural Association ఆధ్వర్యంలో అద్దంకి రాజా సారథ్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కాకినాడ JNTU vice chancellor professor CSRK Prasad ముఖ్య అతిథిగా హాజరై సేవా కార్యక్రమాలలో విశేషంగా కృషి చేస్తున్న పలువురికి పురస్కారాలను అందజేశారు. ఈ సందర్భంగా కాకినాడకు చెందిన ప్రముఖ సేవా తత్పరుడు ఆంధ్రశ్రీ సేవారత్న అనపాల ఆంజనేయులు రెడ్డి స్వచ్ఛందంగా సేవా సంస్థ వ్యవస్థాపకుడిగా ప్రజాసేవలో అగ్రగామిగా ఉన్నందుకు ఆయనకు కూడా వైస్ ఛాన్సలర్ ప్రసాద్ చేతుల మీదుగా డొక్కా సీతమ్మ స్ఫూర్తి పురస్కారం ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ ప్రసాద్ మాట్లాడుతూ, సమాజంలో సహాయం చేయాలనే ఆలోచన అందరికీ ఉన్నప్పటికీ నిజంగా అవసరమైన వారికి నిరంతరం సేవ చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న అనపాల ఆంజనేయులు రెడ్డి కృషి అభినందనీయమని అన్నారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని మరింత మంది సేవా కార్యక్రమాల పట్ల ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
హృదయపూర్వక
పెట్టేస్తారండి.
అన్నపు ముద్దవై ఆకలి తీర్చిన ఇలలో నాటి అన్నపూర్ణవమ్మ, అన్నపు ముద్దవై ఆకలి తీర్చిన ఇలలో నాటి అన్నపూర్ణవమ్మ, మా సీతమ్మ.
సీతమ్మ. అందుకో మీకు జోహారులు, అందుకోవమ్మ మా జోహారులు, అందుకోవమ్మ మా జోహారులు, అందుకోవమ్మ మా జోహారులు. ఎవరెవరు వచ్చినా, ఏ వేళకొచ్చినా, అతిథులుగా భావించి ఆకలిని తీర్చినావు. ఎవరెవరు
రాష్ట్రాలు ఎంతో గర్వించదగ్గ వ్యక్తుల్లో ఒకరైనటువంటి ఒక చారిత్రాత్మక నేపథ్యం ఉన్న మహోన్నత వ్యక్తి డొక్కా సీతమ్మ గారి 184వ జయంతి సందర్భంగా ఈరోజు ఒక చారిత్రాత్మక మహానగరం ఈ కాకినాడ. ఈ కాకినాడ పట్టణంలో జె.ఎన్.టి.యు కాలేజీ యూనివర్సిటీలో ఈ ప్రతిష్టాత్మకంగా రెండు రాష్ట్రాలకు చెందిన విశిష్ట వ్యక్తులు 16 మందికి ఈరోజు మేము డొక్కా సీతమ్మ స్ఫూర్తి ఇన్స్పిరేషనల్ అవార్డు ఇవ్వాలి. భావి తరాలకి ఆవిడ సేవలు ఈరోజు 184 సంవత్సరాల క్రితం పుట్టిన ఆమెను ఈ రోజు కూడా మనం కోనసీమ ప్రజలే కాకుండా ఆంధ్ర తెలంగాణలో ఉన్న తెలుగు ప్రజలంతా నిత్యం స్మరించే మహోన్నత వ్యక్తి. ఆవిడ భావి తరాలకు కూడా ఆవిడ సేవ తెలియాలి అన్న ఉద్దేశంతో కొంతమందికి ఆవిడ స్ఫూర్తిగా కొంతమందికి అవార్డ్స్ ఇవ్వాలని అనుకున్నాం. దానికి ఈరోజు జె.ఎన్.టి.యు కాలేజీ వేదికగా మేము వీసీ గారిని అడిగినప్పుడు అలాంటి మంచి కార్యక్రమం చేయడానికి నేను ఎప్పుడు ముందుంటానని చెప్పి సారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ప్రొఫెసర్ ప్రసాద్ గారు వారికి మన అందరి తరఫున.
కాకినాడ చేసుకున్నటువంటి మహద్భాగ్యం డొక్కా సీతమ్మ గారి అవార్డు. అలాంటి మహాతల్లి మన మధ్య జీవించి కొన్ని సంవత్సరాల క్రితం కులము మతముతో సంబంధం లేకుండా ఆకలి ఉన్నటువంటి అందరికీ అన్నదానం చేసినటువంటి మహాతల్లి. అలాంటి మహాతల్లి మన మధ్య ఉండటం, వాళ్ళ వారసులుగా మనం ఇక్కడ ఉండటం, ఆ పేరు మీద అలాంటి కార్యక్రమాల్లో నిమగ్నమైనటువంటి వ్యక్తులకి, సమూహాలకి ఆ పేరు మీద జ్ఞాపికలు అందజేయటం అనేది నిజంగా వాళ్ళకు కూడా ఒక మోటివేషన్గా ఉండి వాళ్ళు ఇంకా మరో ఇంకా ఉత్తేజితులై ఉత్సాహంగా ఇలాంటి కార్యక్రమం చేయడానికి ఈ అవార్డులు పనిచేస్తాయని నేను భావిస్తున్నాను. ఇక్కడ మన వెనక డొక్కా సీతమ్మ గారి ఫోటో పెట్టారు. నాకు ఈ మధ్య తెలిసింది. ఆ రోజుల్లో ఆమె ఫోటోగ్రాఫ్ ఎక్కడ దొరకలేదట.
అయితే ఇంగ్లాండ్ ప్రిన్స్ గారి పెళ్లి వివాహం కోసం ఈమెను ఆహ్వానించారట, ఇంగ్లాండ్ రమ్మని. అంటే నేను ఇక్కడ ఈ కార్యక్రమంలో ఉన్నాను, ఇవి వస్తే నేను అక్కడికి వస్తే చాలా రోజులు ప్రయాణం చేయాల్సి వస్తుంది, సముద్రం దాటి ఇక్కడ ఈ కార్యక్రమం చూసుకోవటం ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను రాలేను అన్నారట. అంటే అట్లయితే ఆమె యొక్క రిప్రజెంటేషన్కి అక్కడ వివాహంలో ఉండటం కోసం అని చెప్పి ఆమె ఫోటో తీసుకొని వెళ్ళి అక్కడ తీసుకెళ్ళి అక్కడ వివాహం దగ్గర పెట్టారట. సో అక్కడి నుంచే ఫోటో తీసుకొచ్చారు, అదర్వైజ్ మన దగ్గర ఫోటో లేవు అని అన్నారు. నిజంగా అలాంటి గొప్ప వ్యక్తిని మనం స్మరించుకుంటూ అలాంటి కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళ జ్ఞాపకాలను చేయడం నిజంగా సంతోషించదగ్గ విషయం. అలాగే మరొకసారి ఇలాంటి అవకాశాన్ని మాకు ఇచ్చి ఈ జె.ఎన్.టి.యు క్యాంపస్లో ఈ అవార్డులు ప్రదానోత్సవం జరగడం అనేది నిజంగా మాకు చాలా సంతోషించదగ్గ విషయం. Thank you very much.